అందరికీ నమస్కారం అండి ఈరోజు మనం కన్యా రాశి వారి యొక్క జాతక ఫలితాన్ని తెలుసుకోబోతున్నాము కన్యా రాశి వారికి జనవరి పద్దెనిమిది అనగా ఆదివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాన్ని తెలుసుకోబోతున్నాం అయితే కన్యా రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది రేపటి రోజున మీ యొక్క రాశి ఫలిత ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి సమస్యలు ఎవరంటే ఉండరు కదా అంటే ప్రేమ పెళ్లి ఉద్యోగం వ్యాపారం ప్రేమించి మోసపోవడము నాగదోషము సంతానం లేకపోవటము భార్యాభర్తల మధ్య గొడవలు ధనం లేక లేకపోవటము రాజకీయము కోర్టు సమస్యలు మీ మీద చెడు ప్రయోగాలు చేయటము ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని రాసింది ఉంటే ఒక్కసారి మన గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి సకల సమస్యల పరిష్కారం శ్రీ దుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పను మన గురు ఆపే వచ్చి కుమార్స్వామి గారు మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ నైన్ త్రీ ఎయిట్ వన్ నైన్ వన్ ఎయిట్ టూ ఫైవ్ టూ చాలా నమ్మకమైన గురుగారు మన గురుగారు శ్రీ పురుష వసీకంచెట్లో చాలా ప్రత్యేకత కలవారు మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించుకోండి ఈ గురుగారు ద్వారా చాలామంది లబ్ధి పొందారండి మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురువుగారి ద్వారా పరిష్కరించుకున్నాము మీరు కూడా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించుకోండి హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారు దూర ప్రాంతం ఉన్న వారు కూడా ఫోన్ కాల్ ద్వారా ప్రతి ఒక్క సమస్యకు ఖచ్చితంగా పరిష్కారం చూపుతారు సమస్య మీద పరిష్కారం మాత్రం ఖచ్చితంగా మన గురువు గారి దగ్గర కలదు ఒక్కసారి నమ్మకంతో ప్రయత్నించుకోండి ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారికి రేపటి రోజు దిర్ఫలితా ప్రకారము ఒక స్త్రీ మీ పైన పగబట్టిందండి ముందుగా ఈ స్త్రీ మీ పైన ఎందుకు పెట్టుకుంది విపరీతమైనటువంటి పగను ఎందుకు పెంచుకుంది ఇంతక ఎవరు ఆ స్త్రీ ఆమె విపరీతమైనటువంటి పగను పెంచుకోవడానికి కలిగినటువంటి కారణం ఏమిటి ఆమె వలన మీరు ఏ విధంగా నష్టపోతున్నారు అలాగే ముందుగానే తెలుసుకొని ఏ విధంగా జాగ్రత్త పడవంటి అంశాల గురించి అయితే ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాము వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చేరవచ్చు అండి అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుందండి ఈ స్త్రీ వల్ల మీకు ఎటువంటి సంఘటనలు జరగబోతున్నాయో ఖచ్చితంగా తెలుసుకుందాము ఆ స్త్రీ చేసిన వంటి ప్రతి ప్రయత్నం కూడా ఈ రోజున మనం తప్పకుండా తెలుసుకుందాము అయితే అవి తెలుసుకొని నిజంగా మీరైతే ఆశ్చర్యానికి గురికా తప్పదండి అయితే ఇంతకీ రేపటి రోజు మీరు ఆ స్త్రీ ఏ విధంగా మీ మీద పగ తీర్చుకోబోతుంది అసలు ఆవిడ మీపై ఎంతగా ఎందుకు పగబట్టింది ఎటువంటి పరిస్థితులు రేపటి రోజు మీరు ఆవిడకు ఎదురు కాబోతున్నారు నిజ నిజం అనేవి తప్పకుండా రేపటి రోజు మీరు తెలుసుకోండి మీ యొక్క స్థితిగతుల నుండి మీరు బయటపెడాలంటే మీరు చేయవలసిన దేవతారాధన పరిహారాలు కూడా తెలుసుకొని తప్పకుండా పాటించండి రేపటి రోజున మీ యొక్క పరిస్థితులన్నీ కూడా సానుకూలంగా కనిపిస్తున్నాయి కొంచెం ప్రతికూలతలు కూడా కనిపిస్తున్నాయి ఇంకా చెప్పాలంటే కొన్ని శుభవార్త కూడా వినటువంటి యోగం కనిపిస్తుంది అలాగే రేపటి రోజు గమనించినట్లయితే కొన్ని రోజుల కంటే ఇక నుండి వచ్చేటువంటి రోజులు మీకు కొంచెం అంటే అనుకూలంగా మారబోతున్నాయి గ్రహాల యొక్క అనుకూలత అనేది పెరగబోతుంది ఆదాయంలో కూడా ఈ రాశి జాతకులు ముందుకు వెళ్ళబోతుందని చెప్పుకోవాలి ఎందుకంటే మీ యొక్క దిశ మార్చే విధంగా మీ జీవితంలో నూతన వ్యక్తుల యొక్క ప్రవేశం జరగబోతుంది మీరు చేసేటువంటి ప్రతి ప్రయత్నం కూడా ఫలించబోతుంది ఆటోమేటిక్గా ఇన్కమ్ అనేది ఎక్కువగా ఇంక్రీజ్ అవ్వబోతుంది ఇప్పటి వరకు అప్పులు ఊవిలో కూరుకునిపోయినటువంటి ఈ రాశివారు అన్ని అప్పులు తీర్చబోతున్నారు దీంతో మీకు తలపై భారం దిగినట్లుగా అనిపిస్తుంది ఇదంతా చూసేవారు కూడా మిమ్మల్ని చూసి షాక్ అయిపోతారు అయితే మీరు పనితున్నటువంటి కష్టాన్ని చూసి భగవంతుడు గుర్తించబోతున్న సమయంగా మీరు గుర్తించాలి కాబట్టి ప్రతి ప్రాణి కూడా మీకు బెస్ట్ ఇవ్వడానికి మీరుగా ట్రై చేసుకోండి ఎందుకంటే ఈ రాజజాతకులు విజయం అనేది మీ వెంట పరుగులు పెట్టాలంటే మీరు ఖచ్చితంగా కూడా ఇంకా ఎక్కువ శ్రమించాల్సి ఉంటుంది ఆర్థిక ఇబ్బందులు చాలా ఎదుర్కొన్నారు కాబట్టి ఇబ్బందులన్నీ కూడా సాల్వ్ కాబోతున్నాయి పూర్తిగా అయితే వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యాపకాల్లో ఆశించినటువంటి ఆదాయం అనేది మీకు రాబోతుంది వృత్తిలో చక్కని గుర్తింపు వస్తుంది ఉద్యోగానికి సంబంధించి రేపటి రోజున శాలరీ కూడా ఇంక్రీజ్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది ప్రమోషన్ వచ్చే స్థాయికి మీరు చేరుకోబోతున్నారు అలాగే నిరుద్యోగులకు మంచి ఉద్యోగ అవకాశాలు రావచ్చు కానీ వాటిని మీరు తృప్తిపరచలేక ఆ యొక్క అవకాశాన్ని కూడా ఉపయోగించుకోలేకపోవచ్చు కాబట్టి అంది వచ్చినటువంటి అవకాశాలు వచ్చినట్లుగా మంచిగా మీకు వచ్చిన విధంగా మార్చుకోవడం అనేది మీ చేతిలోనే ఉంటుంది కాబట్టి ఈ విషయం తప్పకుండా మీరు తెలుసుకోవాలి అలాగే ఈ విషయం గురించి మీకు నూతన వ్యక్తులతో ఉంటుందని సలహాలు కూడా ఇస్తారు ఆ యొక్క సలహా అనేది మీకు బాగా నస్తుంది అయితే ఆ అవకాశాన్ని మీరు ఖచ్చితంగా ఉపయోగించుకోవాలి జాలం ఇచ్చుకోకండి అయితే రేపటి రోజున కాస్తంత గందరగోళం వంటి ఆందోళకరమైన పరిస్థితి కూడా మీకు కనిపిస్తుంది మీ యొక్క విచక్షణతో ధైర్యంగా ఉండేందుకు తప్పకుండా మీరైతే ప్రయత్నించండి కుటుంబానికి సంబంధించినటువంటి కొన్ని సమస్యలు కూర్చొని ఉంటాయి అవి కూడా మాట్లాడుకొని తప్పకుండా ఆ యొక్క సమస్యల నుండి బయటపడడానికి ప్రయత్నించండి తల్లిదండ్రుల యొక్క సహాయ సహకారాలు మీకు తప్పకుండా ఉంటాయి చిన్న చిన్న పొరపాట్లు ఎవరైనా కానీ చేస్తూ ఉంటారు కానీ కొంత మీకు ఏంటంటే రేపటి రోజు మీరు చేసినటువంటి కొన్ని అనేవి ముందు ముందు రోజుల్లో మీ ఫ్యూచర్లో కొంచెం మీకు నిరుత్సాహం కలిగించే విధంగా ఉండబోతున్నాయి అంటే మీరు అనుకోకుండా దేని గురించి కూడా ఆలోచించకుండా సడన్గా తీసుకునేటువంటి నిర్ణయాలు మీకు కొంత తలవారంగా అనిపించవచ్చు కాబట్టి ఏదైనా కానీ జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాన్ని తీసుకోండి వచ్చినటువంటి అవకాశాన్ని రేపటి మీరు జాగ్రత్తకండి కాబట్టి జాగ్రత్తగా చేసుకోండి అది చిన్నదైనా పెద్ద అయినా పెద్ద అవకాశమైన కానీ చిన్న అవకాశమైనా కానీ జాగ్రత్తకోకుండా జాగ్రత్తగా ప్రయత్నించండి పోనీలో చిన్న అవకాశమే కదని చెప్పి దాన్ని పక్కన పెట్టేసి ముందు ముందు రోజుల్లో ఆ చిన్న అవకాశం కూడా మీరు దొరకపోవచ్చు కాబట్టి మీరు చేసినటువంటి పనిలో కావచ్చు వృత్తిలో కావచ్చు ఉద్యోగుల కావచ్చు అది మీకు వచ్చినటువంటి అవకాశాన్ని మీరు చాలా జాగ్రత్తగా చాకచక్యంగా పట్టుకోవాలి ఇక రేపటి రోజు మీకు స్పష్టంగా కొన్ని విషయాలు అంటే మీరు రేపటి ఏకంగా కొన్ని విషయాల్లో ఆలోచన లేకుండా తీసుకున్న నిర్ణయాలు మీకు ముందు ముందు రోజుల్లో తలభారంగా కనిపించవచ్చు అది ప్రాపర్టీ విషయంలో కావచ్చు లేదంటే ఏదైనా కొత్తగా ప్లేస్ అంటే ఒక ఇంటి ఇంటివంటి ఇటు ఆలోచన కూడా వెంటనే కొనుగోలు చేయడం కానీ భూమి కొనుగోలు చేయడం కానీ ఇటువంటి చేయడం వల్ల ఏంటంటే ముందు ముందు రోజుల్లో మీరు పెట్టిన దానికంటే కూడా కొంత మీకు తక్కువగా అంటే అది దేనికి కూడా పనికి రాకుండా మీకు కొంచెం తక్కువగా మీరు పెట్టిన దానికంటే కూడా చాలా తక్కువగా పడేటువంటి ఉన్నాయి కాబట్టి ఒకటి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించుకొని అప్పుడు ఆ తర్వాత ఏదైనా ఇన్వెస్ట్ చేయండి ఇక అలాగే రేపటిలో మీరు కరెక్ట్ డెసిషన్స్ తీసుకోవడానికి కొంతమంది నిలుపుల యొక్క సలహాలు కూడా పాటించండి కుటుంబ సభ్యులు పెట్టిన నమ్మకాన్ని ఒ చేసుకోకుండా మీరైతే రేపటిను ప్రవర్తించాలి చెడు అలవాట్లకు దూరంగా ఉండండి లేదంటే భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది తర్వాత మీరు ఎంత బాధపడినా కానీ ఆ నష్టాన్ని పొడుచుకోలేరు ఇక ప్రేర వ్యవహారాలను ఇక పెళ్లి వరకు తీసుకెళ్లాలంటే ఆ యొక్క మంత్ ఎండింగ్ వరకు మీకు తప్పకుండా వెయిట్ చేయాల్సి వస్తుంది ప్రేముకులు ఈ లోపల తొందరపడేటువంటి రిలేషన్స్ అయితే తీసుకోకండి ఇకపోతే వైవాహిక జేటులు ఎప్పుడో రాజాతో సంతోషంగా నిండుగా కనిపిస్తుంది ఎలాంటి తలనొప్పులు కూడా లేకుండా చాలా హ్యా చక్కగా హ్యాపీగా ఉండాలని చెప్పుకోవాలి అయితే ఒక అమ్మాయి మాత్రం మీ యొక్క ఉన్నతిని చూసి మీ యొక్క పనులను చూసి మీ మీద ప్రేమ లేకపోతే ఇంకేదో కారణం కావచ్చు అండి కన్నెర చేస్తుందని చెప్పుకోవాలి అంటే మిమ్మల్ని మమ్మించి మోహం చేయబోతుంది అది పక్కన కాబట్టి ఆ స్త్రీ విషయంలో మాత్రం తప్పకుండా మీరు అపరమతమైన ఆనందం అనేది తప్పకుండా తీసుకోవాలి ఇక ఈ రాశి వారు ఎప్పుడో స్త్రీ కారణంగా మీ జీవితం అనేది you మారబోతుందని చెప్పుకోవాలి ఎప్పుడు వస్తుంది అనేది కూడా తెలియజేయలేం అంటే మీ జీవితంలో ఆవిడ తప్పకుండా ఎంటర్ అయిపోయి ఉండవచ్చు లేదంటే వేరొక స్త్రీ మీ జీవితంలోకి రావటం వల్ల అన్ని రకాలుగా మీకు నష్టం కలగవచ్చు ఆ యొక్క స్త్రీ మీకు అన్ని విధాలుగా సపోర్ట్ అయితే చేయదండి కాబట్టి ఎవరైనా కానీ ఒక స్త్రీ కొత్త స్త్రీ పరిచయం రేపటి మీరు చాలా జాగ్రత్తగా గురి చేసే విధంగా ఉంటుంది గతంలో మీరు ఆ స్త్రీని ఏదైనా ఇబ్బంది పెట్టుంటే ఆ సమయంలో వారి వల్ల ప్రమాదం జరగబోతుంది అంటే వారు ఏదైనా కానీ లేనిపోని విషయాల్లో మిమ్మల్ని ఇరికించాను కానీ మీరు చేయడం తప్పుడు చేశారని చెప్పి సమాజాన్ని తెలియజే కానీ ఇటువంటివి చేస్తుంది అనమాట అలాంటి స్త్రీ ద్వారా మీరు రేపటి రోజు కొంచెం జాగ్రత్తగా ఉండటం అయితే చెప్పదైన సూచన అండి అలాగే రేపటి రోజున అందరికాలకు కూడా మీరు ఏదైనా సరే పత్రాలు సంతకమైన ఆచితూచి వ్యవహరించడం అయితే మంచిది అంటే ఆ స్త్రీ మీ ఆవిడ ముందుగా మీ జీవితంలో ఉన్నటువంటి స్త్రీ కావచ్చు లేదంటే నూతనంగా పరిచయం అయినటువంటి స్త్రీ కావచ్చు ఎవరైనా కానీ ఒక స్త్రీ అనేది మీ మీద కన్నెందరూ చేసిందని చెప్పుకోవాలి కాబట్టి ఆవిడ ద్వారా ఏంటంటే మీ చుట్టూ ఉన్నవారు కావచ్చు మీ ఇంట్లో వాళ్ళు కావచ్చు ఇలా ఎవరైనా కావచ్చండి ఒక స్త్రీ ద్వారా రేపటి మీరు అనుకునేటువంటి ఇబ్బందులు కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఎవరైనా కానీ ఒక స్త్రీ ద్వారా మీరు ఏదైనా కానీ ఒక మాట దురుసుగా మాట్లాడడం కానీ ఇటువంటివి చేయకండి ఆ స్త్రీతో బంధం అనేది ఎవరైనా బాగా అంటే ట్రావెల్ అవుతున్నట్లయితే కనుక ఆ స్త్రీతో మీరు ఏదైనా కానీ ఒక విషయాన్ని కానీ పర్సనల్ విషయాలు కానీ షేర్ చేసుకోవడం అయితే మంచిది అలాగే ఈ విషయంలో మాత్రం తప్పకుండా మీరు అప్రమత్తంగా అయితే ఉండాలి మిగతా అంశాలను కనుక చూసినట్లయితే ఆదాయ మార్గాలు చాలా ఎక్కువగా రేపటం కనిపిస్తున్నాయి వృత్తి వ్యాపారాలు ఈ జాతకం రేపటం బాగా కలిసి వస్తాయి అలాగే వ్యాపారాలకు సంబంధించి ప్రయాణాలు కూడా చేస్తారు అవి కూడా మంచి లాభాలు ఇస్తాయి ప్రభావవంతమైనటువంటి వ్యక్తులతో పరిచయాలు రేపటి ఏర్పడవచ్చు అలాగే వ్యాపారంలో సంబంధం ఉన్నవారు ఆ యొక్క వ్యాపారాన్ని నలుమూలలు విస్తరించేటువంటి ప్రయత్నాలు ముమ్మరంగా చేస్తారు కానీ చేసేటువంటి పనుల గురించి చేసినటువంటి ఆలోచనల గురించి ఎవరికి ఏ విధమైనటువంటి ఇన్ఫర్మేషన్ అనేది మీరు అస్తలు ఇవ్వకండి కొంచెం రహస్యంగా గోప్యంగా ఉంచడానికి ప్రయత్నించండి అలాగే రేపటిలో నిత్యం కూడా మీరు ఏదైతే శివారాధన చేసుకుంటూ ఉండండి అది అన్నీ కూడా శుభకరమైన ఫలితాలు అయితే మీరు తప్పకుండా త్వరలోనే పొందబోతుందని చెప్పుకోవాలి ఇక అయితే ఆ స్త్రీ ద్వారా మీకు చాలా అంటే చాలా లాస్ అని చెప్పుకున్నాం కదండి ఆ స్త్రీ ద్వారా మీరు అనేటువంటి విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం అయితే ఆ స్త్రీ ద్వారా కొంచెం మీరైతే జాగ్రత్త తీసుకోవాలి అంటే రేపటి రోజున ఎస్ అలాగే ఈ రెండు లెటర్తో ఉన్నటువంటి పేరుతో ఎవరైతే స్త్రీ మీకు కొత్తగా పరిచయమైనటువంటి స్త్రీ కావచ్చు లేదంటే ఇదివరకు మీకు పరిచయమైనటువంటి స్త్రీ కావచ్చు ఆవిడ మాటల పట్ల కొంచెం అంటే ఆవిడ మిమ్మల్ని ఏదైనా రెచ్చగొన ప్రయత్నం చేసినా లేదంటే మీ మీద బాగా పగబట్టి దెబ్బ దెబ్బతీసే విధంగా ప్రయత్నం చేద్దాం అని చెప్పుకొని అనుకున్నటువంటి స్త్రీ మిమ్మల్ని తప్పకుండా రేపటో ఏదో విధంగా దెబ్బ దెబ్బతీయబోతుంది కాబట్టి ఆవిడ పట్ల కొంచెం అప్రమత్తంగా ఉండండి ఆవిడికి సరైనటువంటి సమయంగా భావించి మిమ్మల్ని రేపటో ఏదో విధంగా మట్టు పెట్ట అని చెప్పి చూస్తుందనమాట కాబట్టి ఆ స్త్రీ అనేది మీ దగ్గరకు 不知 కానీ లేదంటే మీతో ఏదైనా సహాయం కోరి వచ్చినా లేదంటే కొంచెం ఆవిడ పట్ల దూరంగా అయితే ఉండండి అలాగే దురుసుగా మాట్లాడకండి ఈ విధంగా దురుసుగా మాట్లాడితే మీరలా మీకు ఏదైనా కానీ ఆవిడ వలన కొంచెం భార్య నష్టం అనేది మిగులుతుంది ఇక అలాగే రేపటి రోజున మీరు తప్పకుండా అయితే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది ఇక ఈ విధంగా స్త్రీ పట్ల తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోవడమే కాకుండా మీరు చేసేటువంటి పనులను గోప్యంగా తీసుకోవడానికి ప్రయత్నించండి ప్రతికూలమైన సమయంలో మీరు తప్పకుండా శివారాధన చేసుకోండి అలాగే రేపటి రోజున మీకు వినాయక స్వామి యొక్క ఆరాధన మంచిగా ఉంటుందండి ఆర్థికంగా కలిసి వస్తుంది మీకు ఏమన్నా పనులు అడ్డంకున్నా కూడా స్వామి వారి యొక్క అనుగ్రహంతో మీ పనులను ఉన్నా కూడా తొలగిపోతాయి ఏమన్నా కొత్త పనులు ప్రారంభించినప్పుడు కూడా వినాయక పూజ చేసి మీరు పెట్టడం వల్ల మీకు అండగా కూడా వినాయక స్వామి యొక్క అనుగ్రహంతో మీకు లక్ష్మి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుందండి మరి తెలుస్తాకండి కానీ ఈ రాష్ట్ర జాత ఫలితాలను తిరిగి లెఫ్టిగా మళ్ళీ కలుసుకుందాం థ్యాంక్ యూ ఫర్ వాచింగ్